పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ఎంపీడీఓ రమణారావు మిస్సింగ్ పై ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ స్పందించారు. ఆయన కుటుంబానికి ప్రభుత్వం తరపున అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఎంపీడీఓ రమణారావు మిస్సింగ్ కేసుని పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు చేయాలన్నారు. నర్సాపురం సఖినేటిపల్లి ఫెర్రీ వ్యవహారానికి సంబంధించిన బాధ్యులపై కేసులు నమోదు చేయాలన్నారు ఎమ్మెల్యే. మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రాజ్ ఒత్తిడి వల్లే ఎంపీడీఓ మిస్ అయ్యారని ఆరోపణలు చేశారు. ఎంపీడీఓకు ఏమైనా జరగరానిది జరిగితే బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని బొమ్మిడి నాయకర్ హెచ్చరించారు.
పాపం సొప్పం తెలియని ఉన్నతాధికారి వీళ్ళ నిర్లక్ష్యానికి బలవుతున్నాడు. చాలా టెన్షన్ పడుతున్నాడు. అతను హార్ట్ పేషెంట్, అతను కూడా ఆరోగ్యం సరిగ్గా లేదు, అతను కూడా చాలా టెన్షన్ పడేవాడు ఆయన. దయచేసి అతను ఎక్కడున్నా సరే నిజంగా ఆయన ఆరోగ్యంగా వాళ్ళ కుటుంబానికి మంచిగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుని ఎక్కడ ఏమీ జరగకూడదని చెప్పి అతను కూడా ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడున్నా సరే మీకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటాం. ఇక్కడ ఒక అపం సొప్పం తెలియని ఉన్నతాధికారి వీళ్ళ నిర్లక్ష్యానికి బలవుతున్నాడు. చాలా టెన్షన్ పడుతున్నాడు. అతను హార్ట్ పేషెంట్, అతను కూడా ఆరోగ్యం సరిగ్గా లేదు, అతను కూడా చాలా టెన్షన్ పడేవాడు ఆయన. దయచేసి అతను ఎక్కడున్నా సరే నిజంగా ఆయన ఆరోగ్యంగా వాళ్ళ కుటుంబానికి మంచిగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుని ఎక్కడ ఏమీ జరగకూడదని చెప్పి అతను కూడా ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడున్నా సరే మీకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటాం ఇక్కడ.